ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటి అంటే, మీ వ్యక్తి మిమ్మల్ని ఇప్పుడు మిస్ అవుతున్నారా లేదా, వాళ్ళ మనసులో మీ గురించి ఏముంది అసలు అనేది మనం చూద్దాము. ఇదేంటంటే జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ అవసరము అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను ఇస్తానండి. అండ్ పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeble అండి, మనీ పే చేస్తేనే రీడింగ్ అనేది ఇస్తారు. సో పర్సనల్ రీడింగ్స్ ఫ్రీగా చేయమండి. సో మీ సిచ్యువేషన్కి మీ మనసులో ఏదైనా సరే కన్ఫ్యూజన్ ఉన్నా, లేదా ఏదైనా ఒక వ్యక్తి గురించి కానీ, లేదా జాబు, హెల్త్, వెల్త్ దేని గురించి అయినా సరే మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే పర్సనల్ రీడింగ్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. సో మీకు 100% గైడెన్స్ అండ్ సపోర్ట్ అన్నీ కూడా దొరుకుతాయి. పర్సనల్ రీడింగ్స్లో ఏంటి అంటే మీ యొక్క సిచ్యువేషన్ని పర్టికులర్గా మనం చూసి రీడింగ్ చేస్తాం కాబట్టి మీకు మీ యొక్క ప్రాబ్లమ్కి సొల్యూషన్ దొరుకుతుంది, అలానే గైడెన్స్ కూడా వస్తుందన్నమాట. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీరు నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోవాలి, అసలు ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది ఏంటి అన్నీ కూడా పర్సనల్ రీడింగ్లో తెలుసుకోవచ్చండి. అండ్ ఇక్కడ 99 పోర్టల్ అనేది వస్తుంది కదా, ఆ రోజు మేనిఫెస్టేషన్ చేస్తే చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుందండి. అంటే ఈ ఇయర్లే కల్లా, ఈ సంవత్సరంలో కల్లా చాలా చాలా పవర్ఫుల్ డే అని చెప్పొచ్చు అనమాట. ఎలా అంటే 2025 అనేది న్యూమరాలజీ ప్రకారం కూడా 9 నెంబర్ని ఇండికేట్ చేస్తుందండి. అంటే మొత్తం మీద 999. సో 999 అనేది చాలా చాలా పవర్ఫుల్ అనమాట. అంటే ఇలాంటి ఒక పోర్టల్ అనేది ఇప్పుడు వచ్చింది కదా, సో ఇంకా మళ్ళీ 2034 వరకు ఇలాంటి డే అనేది రాదండి. సో మీ యొక్క విష్ ఏదైనా ఉన్నా అండ్ మీ కర్మ రిలీజ్ చేయాలి అన్న 999 999 పోర్టల్ అనేది చాలా పవర్ఫుల్ అండి. 2 వేస్లో మేనిఫెస్టేషన్ చేయొచ్చు అనమాట. సో ఒకటి కర్మ రిలీజ్ చేయొచ్చు, రెండు మన విష్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి 2 వేస్లో మేనిఫెస్టేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే నేను ఎలా మేనిఫెస్ట్ చేయాలి ఏంటి అని కొన్ని క్లాసెస్ అయితే నేను కండక్ట్ చేస్తున్నాను. సో 7, 8 డేట్స్లలో. సో మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, డీటెయిల్గా చెప్తాను. సో ఇప్పుడైతే మీకు దూరంగా ఉన్న మీ వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని మిస్ అవుతున్నారా, వాళ్ళ మనసులో మీ గురించి ఏముంది అనేది తెలుసుకుందాము. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పటి నుంచి మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుందన్నమాట. సో వాళ్ళ మైండ్లో అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు అంటే వాళ్ళకి కొన్ని ఫ్రెష్ థాట్స్ అనేటివి వచ్చేసాయండి. అంటే వాళ్ళు ఏ కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారో పాస్ట్లో వాటికి క్లారిటీ వచ్చాయి అని చెప్పొచ్చు అనమాట. కొన్ని రోజుల నుంచి వీళ్ళు చాలా కన్ఫ్యూజన్లో ఉండి ఉండొచ్చండి. కానీ ఇప్పుడు ప్రజెంట్ మీ గురించి క్లియర్గా ఆలోచిస్తున్నారు అని ఇక్కడ మనం చెప్పొచ్చండి. అంటే వాళ్ళలో ఉన్న కన్ఫ్యూజన్ ఏదైతే ఉందో అది I mean ఆ కన్ఫ్యూజన్ అనేది పోయి ఒక క్లారిటీ అనేది వచ్చింది. వాళ్ళ మైండ్లో మీ గురించి కొన్ని ఫ్రెష్ థాట్స్ అనేటివి వచ్చాయండి. సో ఇక్కడ the fool అంటే ఏంటంటే the fool card అండి ఇది. సో న్యూ బిగినింగ్ గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు అని చెప్పొచ్చు అనమాట. అంటే వాళ్ళ మైండ్లో ఉన్న కన్ఫ్యూజన్ అంతా కూడా పోయి ఒక క్లారిటీ వచ్చి వాళ్ళ మనసులో చాలా మీ గురించి ఒక ఫ్రెష్ థాట్స్ అనేటివి వచ్చి రిస్క్ చేసైనా సరే మీ దగ్గరికి రావాలి, మీతో న్యూ బిగినింగ్ అనేది కావాలి, మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అని వీళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారండి. సో ఇప్పుడు వీళ్ళైతే మిమ్మల్ని మిస్ అవుతున్నారా అంటే 100% మిస్ అవుతున్నారండి. వాళ్ళకి మీ విషయంలో మీ ఆప్షన్స్ ఏదైతే ఉందో, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, సో ఈ సిచ్యువేషన్ అయితే వాళ్ళకి చాలా చాలా పెయిన్ఫుల్గా ఉందండి. అంటే ఇప్పుడు వాళ్ళు మిస్ అవుతున్నారు, వాళ్ళ హార్ట్లో చాలా పెయిన్ ఉందండి. మీతో మాట్లాడకుండా మీకు దూరంగా ఉండడం అనేది వీళ్ళ మనసుకి చాలా బాధగా ఉందండి. మీ ఆబ్సెన్స్ వల్ల ఏంటంటే వాళ్ళ మనసులో చాలా హర్ట్ ఫీలింగ్ అయితే ఉంది. సో మిమ్మల్ని అయితే వీళ్ళు చాలా చాలా మిస్ అవుతున్నారు అని చెప్పొచ్చు. అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని ఇప్పుడు ఒక స్టెబుల్ అండ్ కేరింగ్ ఎనర్జీగా చూస్తున్నారు. అంటే మీరు ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు, స్టెబుల్గా ఉన్నారు అనేసి అనుకుంటున్నారు. అలానే మీరు మీ ఎనర్జీ అంటే మీరు చాలా కేరింగ్ పర్సన్ అని కూడా వీళ్ళు అనుకుంటున్నారండి. అంటే మీ వాల్యూ గురించి వాళ్ళ మనసులో ఇప్పుడు బాగా తెలిసొచ్చింది అని చెప్పొచ్చు అనమాట. మీ యొక్క డిస్టెన్స్ ఏదైతే ఉందో మీ ఆప్షన్స్ వల్ల ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని మిస్ అవ్వడం, మీ వాల్యూ తెలుసుకోవడము అనేటివి చాలా ఎక్కువగా జరిగిందనమాట. అంటే వీళ్ళు ఏంటంటే ఇప్పుడు మిమ్మల్ని ఒక స్టెబుల్ ఉమెన్ లాగా, ఒక కేరింగ్ పర్సన్ లాగా, మీరు చాలా స్ట్రాంగ్ పర్సన్ లాగా ఇలా వీళ్ళు అనుకుంటున్నారండి. మీ వాల్యూ గురించి వాళ్ళ మనసులో ఏంటి అంటే ఒక అప్రిషియేట్ అంటారు కదా, అంటే పొగడత, అలాంటివి ఎక్కువగా ఉన్నాయండి. సో మీ గురించి వీళ్ళకి ఇప్పుడు రెస్పెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంది. మీ ప్రజెన్స్తో వాళ్ళకి ఏంటి అంటే ఒక కాన్ఫిడెన్స్ అనేది ఉంటుందండి. అంటే ఒక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. అంటే మీరు మాట్లాడుతూ వాళ్ళ గురించి మీరు స్పై చేస్తూ, మీరే వాళ్ళకి మెసేజ్ పెడుతూ, కాల్ చేస్తూ, ఇలా మీరు వాళ్ళ వెంట పడుతూ ఉంటే వాళ్ళకి ఏంటి అంటే ఆ ప్రజెన్స్ వల్ల ఏంటంటే కాన్ఫిడెన్స్ పెరుగుతుందన్నమాట. వాళ్ళు గొప్ప ఇలా అలా అని చెప్పి. సో అలాంటప్పుడు ఏంటంటే మీ వాల్యూ వాళ్ళకి తెలియదు. ఎప్పుడైతే మీరు వాళ్ళని స్పై చేయడం ఆపేశారో, మీ నుండి మెసేజ్ కాల్ వెళ్ళడం ఆగిందో, అప్పుడు వాళ్ళు మీ వాల్యూని అయితే మీ వాల్యూ అనేది వాళ్ళు తెలుసుకున్నారు. మీ గురించి వాళ్ళ మనసులో ఒక సక్సెస్ అచీవ్మెంట్ని ఫీలింగ్ ఉందండి. అంటే ఒక ఎంపరర్ లాగా కూడా, అంటే ఎంపరర్ ఎనర్జీ అనేది ఇక్కడ చూపిస్తుంది. సో ఇంత ఉన్నా సరే, ఇన్ని ఫీలింగ్స్ ఉన్నా సరే వాళ్ళు కంట్రోల్ మెయింటైన్ చేయాలి అని కూడా అనుకుంటున్నారండి. సో వాళ్ళు ఏంటి అంటే బయట అందరికీ తెలిసేలాగా ఒకలా ఉన్నారు, వాళ్ళ మనసులో మాత్రం వేరేలా ఉన్నారండి. సో సైలెంట్గా ఆలోచిస్తున్నారు మీ గురించి అయితే. సో మిమ్మల్ని వీళ్ళైతే చాలా చాలా మిస్ అవుతున్నారండి. సో ఇక్కడ ఏంటంటే ఫ్యూచర్లో మీకోసము ఈ వ్యక్తి ఎఫర్ట్స్ పెట్టాలి అని వాళ్ళ మైండ్లో స్ట్రాంగ్గా ఉందండి. మీతో రిలేషన్షిప్ని స్లోగా పేషెన్స్తో గ్రో చేయాలి, ఈ రిలేషన్షిప్ని ఫ్యూచర్లో ముందుకు తీసుకెళ్ళాలి. సో మీరు వాళ్ళతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు. సో ఈ రిలేషన్షిప్ పైన వాళ్ళు వర్క్ చేయాలి, ఎఫర్ట్స్ పెట్టాలి, ఇలా ఆలోచిస్తున్నారు. అంటే ఇంతవరకు మీరు ఎఫర్ట్స్ పెట్టారు, మీరే వెంటపడ్డారు. సో ఇప్పుడు ఏంటంటే మీకు ఒక అలుపు రావడం, లేకపోతే మీ మనసుకి మీరు సర్ది చెప్పుకొని సైలెంట్గా ఉండడం, ఇలాంటివి ఏదో జరిగినట్లున్నాయి. సో దానివల్ల ఏంటంటే మీ వాల్యూ వాళ్ళకి తెలిసి వచ్చి ఇప్పుడు వాళ్ళు ఫ్యూచర్లో మీకోసము ఎఫర్ట్స్ పెట్టాలి, మీతో ఈ రిలేషన్షిప్ని స్లోగా ఓపిక్గా సో గ్రో చేయాలి, ఒక మంచి ఫ్యూచర్ని మీతో చూడాలి అని చెప్పి వీళ్ళైతే ఇప్పుడు అనుకుంటున్నారండి. కానీ వీళ్ళకి చాలా చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే ఉందండి. బట్ వీళ్ళు బయట పడట్లేదు. బయట చాలా గంభీరంగా, హ్యాపీగా, దర్జాగా ఉన్నట్లు కనిపిస్తున్నారు. కానీ వాళ్ళు హార్ట్ బ్రేక్లోనే ఉన్నారండి. సో ఈ వ్యక్తిని మిస్ అవుతూ మీరు ఎంత బాధపడుతున్నారో, మీరు ఎంతైతే వ్యక్తి గురించి ఆలోచిస్తున్నారో సేమ్ అంతకన్నా ఎక్కువగా ఈ వ్యక్తికి కూడా మీ యొక్క ఆలోచనలు ఉన్నాయి. మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. చాలా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లు అయితే వీళ్ళు ఉన్నారు. సో ఎఫర్ట్స్ అనేది పెడతారండి. వీళ్ళకేంటి అంటే మీరు ఉంటే ఆ లైఫ్ చాలా హ్యాపీగా, చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. సో ఎప్పుడైతే మీరు లేకపోతే ఇంకా ఎంప్టీగా ఫీల్ అయిపోతారండి. అసలు ఆ లైఫ్ని వాళ్ళు ఊహించుకోవడానికి కూడా భయపడుతున్నారు. సో ఏంటి అంటే మీరు వాళ్ళకి స్పేస్ ఇవ్వకుండా మీరు వెంటబడుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కొంచెం స్పేస్ ఇవ్వడం వల్ల వాళ్ళకి మీ వాల్యూ తెలిసి వచ్చిందని మనం చెప్పొచ్చు అనమాట. సో వీళ్ళైతే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారండి. సో వీళ్ళ ఏమంటారు, హార్ట్ బరువెక్కి ఆ బాధ భరించలేనంతగా ఉంటుంది. అయినా సరే బయటికి మాత్రం హుందాతనంగా కనిపిస్తారండి వీళ్ళు. ఎంత పెయిన్ ఉన్నా సరే వాళ్ళ మనసులోనే పెట్టుకొని బయటికి మాత్రం హ్యాపీగా, దర్జాగా, చాలా గంభీరంగా కనిపిస్తారండి. కానీ బయట కనపడేది ఒకటి, జస్ట్ మాస్క్ వేసుకొని కనిపిస్తున్నారు. ఇలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఉందండి. చాలా చాలా అండ్ ట్రై కూడా చేస్తున్నారు వీళ్ళు. మీ నుంచి అంటే వాళ్ళ నుంచి ఎటువంటి యాక్షన్ లేకుండా కొంచెం సైలెంట్గా ఉండాలని అనుకుంటున్నారు. బట్ వాళ్ళకి క్లారిటీ వచ్చేసింది కదా, కన్ఫ్యూజన్ అనేది లేదు. ఇప్పుడు క్లారిటీ వచ్చేసింది. మీ యొక్క ఆప్షన్స్ని వాళ్ళు చాలా ఫీల్ అయిపోయి మీ వాల్యూ తెలుసుకొని వాళ్ళకి ఒక క్లారిటీ అనేది వచ్చింది కాబట్టి వీళ్ళు ఫ్యూచర్లో ఏంటంటే మీకోసం ఎఫర్ట్స్ పెట్టాలి అని వాళ్ళ మైండ్లో స్ట్రాంగ్గా ఉందండి. మీతో రిలేషన్షిప్ని కూడా స్లోగా పేషెన్స్తో వీళ్ళు గ్రో చేయాలని కూడా అనుకుంటున్నారు. సో ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు డెఫినెట్లీ మీ గురించి మిస్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారండి వీళ్ళు. కానీ హార్ట్లో వాళ్ళకేంటి అంటే ఒక పెయిన్తో పాటు క్లారిటీ కూడా వచ్చింది. వాళ్ళ హార్ట్లో చాలా పెయిన్ ఉంది, ఆ పెయిన్తో పాటు క్లారిటీ కూడా వచ్చింది. సో మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. మీ వాల్యూ గురించి ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి మిమ్మల్ని వాళ్ళు డీప్గా అప్రిషియేట్ చేస్తున్నారని చెప్పొచ్చు. మీతో కనెక్షన్లో వీళ్ళు మళ్ళీ స్టెబుల్గా ఉండాలి, మీతో కనెక్షన్లో స్టెబుల్గా ఉండాలి, లాంగ్ టర్మ్ ఎఫర్ట్స్ పెట్టి ఈ రిలేషన్షిప్ని ఫ్యూచర్లో ముందుకు తీసుకువెళ్ళాలి అని వాళ్ళ మనసులో చాలా స్ట్రాంగ్గా ఉందండి. సో చూశారు కదా మీ వ్యక్తికి మీ యొక్క రిలేషన్షిప్ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి ఏంటి అని. వీళ్ళైతే ఇప్పుడు మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళు చాలా బాధాకరంగా ఉన్నారని కూడా చెప్పొచ్చు అనమాట. సో వాళ్ళ గుండె బరువెక్కి ఆలోచనలు చాలా పాజిటివ్గా మారిపోయి చాలా క్లారిటీ అయితే వాళ్ళకి వచ్చేసింది. అంత పెయిన్లో కూడా మీ వాల్యూ తెలుసుకున్నారు అండ్ మీ విషయంలో క్లారిటీ అనేది తీసుకున్నారండి. అయితే వీళ్ళు యాక్షన్ కూడా తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. చూద్దాం, ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, ఈ వ్యక్తి కోసం మీరు వెయిట్ చేస్తున్నారో వీళ్ళ నుంచి మీకు ఒక మెసేజ్, కాల్ ఏదైనా రావచ్చు. సో చాలా చాలా పాజిటివ్ రీడింగ్ అనమాట. క్లైమ్ చేసుకోండి. మీరు అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. మీరు కోరుకున్న రిలేషన్షిప్ మీ దగ్గరికి రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నాను. అలానే బాబాని కూడా నేను అడుగుతున్నానండి, మీరందరూ సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. సో ఈ 999 పోర్టల్లో ఎవరైనా సరే మేనిఫెస్టేషన్ చేసి మీ యొక్క విష్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి, మీరు అనుభవిస్తున్న నెగిటివ్ ఎనర్జీని, కర్మాని వీటన్నిటిని కూడా రిలీజ్ చెయ్యాలి అనేసి అనుకున్న వాళ్ళు మాత్రం కాంటాక్ట్ అయితే నేను ఆ మేనిఫెస్టేషన్ క్లాసెస్ యొక్క డీటెయిల్స్ అనేటి చెప్తానండి. అలానే personal readings కూడా సేమ్ నెంబరు. జై సాయిరామ్.